ఏ ఉన్నావానా? ఇదా ఎన్నికలు వచ్చినా ఇక చూడు అబ్బో.
ఓ కొడతాను.
అగో రాజెవరు నడు ఉన్నావా లేవా?
ఏ పట్టదు.
ఆ ఇంట్లోనే ఉన్నా. ఏంటి అవి బకెట్లో తీసుకొచ్చి?
ఏంటారే
చీ,
అగో చీ అంటది. నీ మంచి కూరను కూడా చూడు. ఇగో
ఏంది కూరనా? ఎట్లా తింటారు అవి?
మీ ఊరికి వస్తాయి మెల్ల.
ఇగో కొండేమో మంచిగా వండుకోవాలి, అవో దంచుకోవాలి మంచిగా.
ఓ ఎట్లా ఉన్నాయి అవి?
ఏమంటారా?
అంతే.
ఓ మో, అవి ఎట్లా వండుతారు?
ఈ ఒకటి పట్టుకోమని నేను పట్టుకునే ఎవడు
పట్టుకోరా, పట్టుకో. ఒకడు పట్టుకున్నాడు చూడవు, పట్టుకోరా.
పట్టుకునేదే.
చూసినావా
ఇవి ఎట్లా తింటారు, ఎట్లా వండుతారు? ఎందుకు తెచ్చినావు నువ్వు?
కూర అంటారు.
అదే సూత గిట్లుంటాయి కానీ నువ్వు కూర అనుకున్నాక చూడు మంచిగా ఉంటాయి.
అరే ఆయన ఎప్పుడు తినని ముఖం కారా, గంతే అంటది. ఎప్పుడన్నా తింటేనే ఆ రుచి తెలుసు.
ఏ పిల్లగా, ఏవో తినని ముఖాన్ని మాట్లాడుతానవేంది? మీరంటే అడిగి మనుషులు లెక్క అటు ఇటు తిరుగుతారు కాబట్టి మీకు తెలుస్తాయి అన్ని. నాకేం తెలుసు, ఇంట్లోనే పడుతుంది అంటిని.
వదినే, కూర గమ్మత్తు ఉంటుంది, నువ్వు ఒకసారి తినియుడు, ఇంకా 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 అంటావు.
అవ్వో శివో, వాటిని చూస్తా అంటే ఊగర వస్తుంది, నేను తినను.
అక్క అక్కడ పడితే తినేటోళ్ళకి ఎట్లా అనిపిస్తుంది? మంచి అనిపిస్తుందా? బాగా మాట్లాడితే
అన్న లేట్ అవుతుంది, ఇక్కడ కూర వండుదాం పాయే.
రారా ఇప్పుడు అడిగి సాపా చేసి అందరకు వాసి పెడితే నడు. పా, నీళ్ళు వద్దు పా.
ఏ పా, నువ్వే చేసుకో.
అదే మాల్ మసాలా తయారు చేయి మరి.
సరే ఉల్లిగడ్డ బిల్లిగడ్డ దంచుకో.
సరే మనం సాపేద్దాం.
అరే ఉప్పు తీసుకురా, ఇట్లా సాపియాలే.
ఏంటిది ఉప్పా?
ఉప్పు
అయ్యో ఉప్పు అయిపోయింది, లేదు కొద్దిగా ఉంటే పొద్దుగాల కూరలు వేసిన.
ఏంది ఉప్పు లేదా? నువ్వు ఎప్పటికంతేనే ఉప్పు లేదంటే ఒక గిదైతే ఉన్నా అయితే తిన్నాడా నువ్వు. అరే దానికి ఉప్పు ప్యాకెట్ తెప్పరా దుకాణంలో పోయి.
అబ్బా నువ్వు పోయిరా పో ప్లీజ్.
నేనా? నువ్వన్నా పోరా సాదే కదా.
ఏడని పోలే.
అబ్బా మీరు ఏమున్నారా, తినమని తట్టే తట్టే తింటారు. దుకాణంలో పోరా రా.
పోయిరా పో.
పోయిరాపో నువ్వే.
సరే కనుక పైసలు ఆ పొరం సాదే కదా.
తెచ్చుకోపో.
నీకు ఇచ్చినాక బరువు అవుతున్నాయి పైసలు. సరే నేను ఎంకలాడు ఇద్దరు అన్నాడు. ఏడ పెట్టింది పైసలు?
ఇగో అయితే కానీ ఆ ఎండకాయల కూర ఎవరికి?
మేము పొరాలు మేము అనుకుంటా తెచ్చుకున్నాం.
ఏంది మీరు తింటారా? ఏహే, ఆ పొరాల ముందట చెప్పడానికి మానం అనిపించింది కానీ ఎండకాయల కూర నాకు కూడా ఇష్టమే, మంచిగా.
అయ్యాడ చీ అంతేగాని మరి నేను అన్నాక నేను తినా నేను అనుకుంటున్నా.
ఆ పొరాల ముందట ఇట్లా చెప్పాలా మరి?
ఏమో పోరగాళ్ళు ఏమంటారు కానీ.
ఎట్లనో అట్లా చేసి వాళ్ళని సైడ్ చేయి, మనమే వండుకొని తిందాం.
ఏంటిది పోరగాళ్ళు చేశాను? ఏం మాట్లాడుతున్నాయి వాళ్ళు? ఎంబడవాడు చిన్న ఎంబడవాడి పానం కొద్ది పట్టిర్రు. కళ్ళు తీసేస్తే ఏమంటారే వాళ్ళు? బాగానే తింటారు, గింత తింటారు అంతే.
అయ్యో మా జాలు తీయి, ఈ కాలంటే రోజు రాత్రి మళ్ళీ పోయి పట్టుకోర్రి, ఏమైతుంది అది మనకే చెప్తాను. ఇలా మా తమ్ముని కూడా రమ్మందాం, మా తమ్మునికి మస్తు ఇష్టం ఆ కూర అంటే. మొన్న వచ్చినప్పుడు దొరకలేదన్నావు కదా నువ్వు.
పోరగాళ్ళు తీసేది కుదరదు. నువ్వు మళ్ళీ మాట్లాడక చెప్తున్నా. పోరగాళ్ళు ఊళ్ళో చెప్తే మానం పోతే ఏందనుకున్నావు?
ఏ ఇక పొరాల్లో భయపడతావా నువ్వు? గట్టిగా రెండు మాటలు అన్నావు అనుకో ఇంటి మొఖానే కనిపించరు మళ్ళా.
నువ్వు తింటే లేకపోతే లేదా, నువ్వు కాసంటి మాట్లాడాడు. నీ పోరగాళ్ళు కాదనా?
అగో అద్దం చెప్పినా కదా
ఏ నువ్వు కోరేగా నాతోటి.
మా తమ్ముడు వెళ్తా,
తమ్ముడితో మళ్ళీ ఎప్పుడన్నా చెప్తుంది.
నువ్వు సప్లై కావాలని అద్దని పో పో పంపి వాళ్ళని.
ఏ నేను అద్దానా నువ్వు ఊరో. అరే నువ్వు పౌరాడు కదా అయినా ఉండరు.
సరే
పట్టుకురా.
వదినే, ఇవరాకి ఇంట్లో ఏమన్నా గిలగిల అయిందా? కొంచెం సప్పుడు ఏం పడ్డది?
ఏ అదేం లేదు పిల్లగా, మీ అన్నను రెండు మూడు ఎండ్రికాయలు ఇంట్లో ఉంచిపోమ్మని చెప్పిన, ఉంచిపోమ్మంటే ఉంచను అన్నాడు. అందుకే కొద్ది కోరిన మీ అన్న మీద అంతే.
కావాలి నువ్వు తినాంటివిగా, శిశి శిశి అంటివిగా.
తింటా, నేను కూడా తింటా.
అబ్బో అది నన్ను ఎత్తారు, అది నా సిసిసి అన్నప్పుడే నాకు అర్థమైంది అన్ని తింటుందని.
ఏంది పిల్లగా తినద్దా? అంత ఎటు మాట్లాడతారు.
ఆరా ధనుష్గా, అది నాకు పానం కొట్టుకొని అడిగింది. గట్ల ఎక్కిరుతావేంద్రా అదిని? అదినే ఎండ్రకాయలు తినబుద్ధి అవుతుందా?
తినబుద్ధి అవుతుంది,
అది మరి బియ్యం తీసేద్దామా?
తీసేద్దాం పక్క.
పక్క
నువ్వు ఎట్లా అంటే అట్లనే.
అరే బియ్యం తీసేద్దాం, అదే ఊడిపించుకుందాం. ఈ ఎండ్రకాయలు ఇడికాయలు మాయం కావాలి సరేనా? అరే ధనుష్, నువ్వు పట్టుకొని ఊరుకు, మన అండకాడ పెట్టు. అదే ఎండ్రకాయలు అయితే మాయమైనాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బాకెట్ ఎట్లా పడ్డది? బోర్లో పడ్డది.
బోర్ల పడ్డది, బోర్ల పడి మొత్తం పోయినాయి అవి.
ఎట్లా పడ్డది నువ్వు చెప్తావు ఎట్లా? బియ్యం నమ్ముడు, బియ్యం నా దగ్గరికి వస్తాడు, మేము ఏదో ఒకటి చెప్పి పంపిస్తాం.
సరే.
నువ్వు మాత్రం మాట జరగకు.
ఏ అస్సలు జర నేను
ఎట్లా పడ్డాయి? బోర్లో పడ్డాయి.
బోర్ల పడ్డది.
ఎట్లా పడ్డాయి?
బోర్లా పడ్డది.
నువ్వు అదిరి, మేము పోతున్నాం, అప్పటి వరకు గోల్చి పెడతాం, ఒక గంట తర్వాత రా,
అది నేను అక్కడికి రా.
సరే సరే, పోరు పోర్రి తొందరగా గోలీ పోర్రి.
సరేనా? సరే సరే సరే.
ఏంటిది?
ఈ ఎండ్రికాయలు ఇంకా పోరగాళ్ళు లేరే.
నాకేం తెలుసు, నీ ఇంట్లోనే ఉంటుంది. ఆ పొరాలు వాళ్ళు వాళ్ళే గుద్దుకున్నారు, తన్నుకున్నారు, ఆ బాగా ఇంత బకెట్ దాన్ని నీళ్ళు అవి ఏటి అటు ఉరికినాయి. నేమన్నా పట్టేదాన్న తీసేదాన్న? అవి చూడంగానే మాకు మస్తు భయమైంది నాకు.
మరి నువ్వు పెట్టుకోని ఆటోలో.
నేను ఇంట్లోనే ఉన్నా, మరి పట్టుకునేదాన్నా లేకపోతే తీసేదాన్ని వాటిని? నేను
సరే ఇట్ట పట్టుకో, పోరగాళ్ళ సంగతి చెప్తే ఇట్ట పట్టుకో.
ఏం చెప్తావు? పోనీ రాదుగా పోరగాళ్ళను.
ఏం పోనీ, నేను గంట కట్టబడి పట్టుకత్తుకున్నా ఎక్కడెక్కడ ఓడగొట్టరు.
మనుషుల పానాల కంటే ఎక్కువనా నీకు? పోనీ
ఆ నీకేం తెలుసు, నీకు తింటే తెలుసు నీకు, నువ్వు తినడే కట్టిన ఉంటావు.
చెప్పుకోపో నీ ఇష్టం.
ఇప్పుడు ఏం చేద్దాం రా మరి?
అరే అవి ఏడాంది
ఎన్నో కాడ అంటుదాం కానీ ఫస్ట్ బివనకు దొరకద్దురా ఇవి. మన నీళ్ళు ఇంకా రావచ్చు.
అవి వచ్చింది.
అరే అరే గట్ల
ఏంది
అవురా ఎండ్రికాయలు ఏవిరా? ఎండ్రికాయలు ఎవరంటే ముఖం చూసుకుంటారేమరా?
అన్న గవర్ని కాదు, నువ్వేనాక ఏమైంది అనుకుంటున్నావు? ధనుష్ అన్నను కొట్టిండు, నేను ఈడ్చి చంపిన, మళ్ళీ ఆయన నన్ను ఈడ్చి చంపిడు. ఈ మనీ అన్న మధ్యలోకి వచ్చాడు, మనీ అన్న దెబ్బేసిన. ఏ ధనుష్ అన్న కోపం వచ్చి బాకెట్ దాన్ని వేయడు. ఎంటకాయలన్నీ ఎక్కడ ఎక్కడ వేడి బాకెట్ అవుతాయా అన్ని వేడి. ఏమైనా సపరేట్ వచ్చినావు
అవి మాకు దొరకటారా పై.
కాదురా, మీరు లొల్లి ఎందుకు పెట్టుకున్నట్ట నాకు అర్థం కాదు. ఇప్పుడు ఏం లాభం వచ్చిందిరా? ఏమన్నా నచ్చిందా? మీరు బకెట్ అంతరి అన్ని ఎండ్రికాయలు అన్వాయ్ కట్టబడ్డ అంతా ఉడతాయి.
కష్టపడ్డామంటే ఏం చేస్తావు చెప్పే, లొల్లు అవుతుందని మనం అనుకున్నాం. వీళ్ళు ఆగిరాయే, ఓన్ మీద ఓడి పడి పడి దెబ్బలు తాకించుకుర్రు. ఆ బకెట్ దాన్ని ఆడు ఉరికిండు, అవన్నీ ఎక్కడి ఎక్కడ పోయినాయి. ఏం చేస్తాం
కాదురా, మీకు లొల్లి పెట్టుకునే అవసరం ఏమవుతుందిరా? నీ మొంగ మంచిగా కూడా ఉంటారు కారా. దావత అయిపోయినాక లొల్లి పెట్టుకుంటారు. ఇప్పుడు ఏం లాభం వచ్చిందిరా?
ఆడబి అన్న నువ్వేమో పైసలు పెట్టినట్టు ఫీల్ అవుతున్నావు ఏంది? నువ్వేమో పైసలు పెట్టి కొన్నావా? అనే పట్టుకొత్తివి అందులో రేపు ఒక రెండు గంటలు బాగుంది పట్టుకొద్దాం. ఒక ఎంటకాయలు వేయడానికి బాగా పడుతున్నావు, అంత మెంటల్ మెంటల్ ఖరాబ్ చేసుకుంటావు తలకే.
అరే బాధ అనిపించారా ఎవరికైనా కానీ? మీరు ఇంకా లొల్లి పెట్టుకునే అవసరం రా చెప్పురా.
ఏ పోతే అయింది లోళ్ళు అయిపోయింది, మళ్ళీ రేపు పోతే పోతుంది.
ఇక మనకు బాకీ లేవు తీ పీకెంతి
ఏం పోతావురా నీ పెద్ద పెద్ద దొరికినాయి, మళ్ళీ ఒకసారి దొరుకుతాయి అని గ్యారంటీ రా?
ఏ దొరికితే ఒకటి మొద్దు తీసుకోలే, దొరికితే
ఏమో పో, మళ్ళీ టైం దొరుకుతుందా?
దొరికితే పో
పోంతి ఇక.
ఇప్పుడు ఆడెక్కడ పోయినరా మరి?
రేపు నాకు
వాళ్ళు
దెబ్బలు బాగా తగిలినా దానికి?
ఆడు అలా ఇంటికేండి
ఇంటికి ఏంటి ఏడ్చుకుంటే ఇంటికి
మావ మీరు ఇంత అంత లేరు, లొల్లి కొట్టించుకుంటారా ఉత్తగా?
పోయి ఏంది
పోయి.
సరే మీరు లొల్లి పెట్టుకోక మంచిగా ఉంటుర్రి.
సరే పోయి ఇంటికో.
అరే ఎటు పోతుర్రా? ఏదో పోతురు. ఇవేంటిరా? అవురా మీరు పట్టినారా? గింత పెద్ద మీకు పట్టొచ్చినారా?
మాకు పట్టదాం కూడా అనే మేము పట్టినాం.
అంటే ఇప్పుడు మాకు వాటర్ అనుకుంటున్నావా?
మీకు జుట్టు పట్టొచ్చింది, మీ గురించి మాకు ఎలా అదే చెప్పురు. ఎవరు ముంచిరు మీరు?
అన్నా మేము ఒళ్ళు ముంచటోళ్ళం కాదే. ఆరామయ్య చెప్పదు ఆరా నల్లుకుంటాడు చెప్ప.
ఏ అన్న మేము ఓన్లీ ముంచలేమే, ఉన్నంత మంది అన్నిటం లేపుతావు అంటావు.
ఉన్నంతమంది ఇంటర్ పంటరు నాకు మాట్లాడిపోయి కానీ సరే కానీ ఎడబట్టిరు ఎన్నికలన్నీ ఇవి ఇంత పెద్ద.
అన్నా మన చెరువు కింద మడుగు ఉండదా అని ఆ మడుగే ఆడ పట్టినాం. ఒక చేప కూడా దొరికింది రావు. కొంతకాలం అడుగు తెచ్చినాం.
అవురా నా మడుగులకి ఎన్నికలు దొరుకుతాయరా? సాప దొరుకుతాయని ఏ నిమిషాలు పువ్వు పెడుతుర్రా మీరు? నాకేనా మీరు చెప్పేది?
ఈ ఆమె మడుగు కింద దొరలేదా అని అన్ని డౌట్లు అడుగుతావేంది? ఓరే కాడ పట్టినాం.
సరే ఒర్లా పట్టిర్రా అయితే నేను పట్టుకుని ఎడుకుతురు మీరు.
అన్న పట్టం గిట్టినాం, కింద మీద తల్లాడి ఎండ్రకాయలు పట్టినాం. కాకపోతే ఇప్పుడు ఓడి షాపి అన్న అర్థమవుతలేదు.
అసలు మన కోవలెందుకురా? తిరుపతన్న లేడా రా? తిరుపతన్న సాపి చేస్తావా నువ్వు?
అరే మా సాప ఎత్తే కానీ బాగా సాపేయక చేత్తో చేరదు.
ఏ అన్న అది ఎట్లా నన్ను ఉండనే ఆటమూడు సాపి దుప్ప తిందాం.
ఆ కౌసు అయితే అయిపోయి
అవురా మీరు దొడ్డుకోయి కట్టుకుని బరువు అవుతుంది కారా మీకు? మీరు ఏం మనుషులు మోపారా? ఇది చికెన్ మటన్ కాదురా, ఇవి ఎండ్రికాయలు మంచిగా అల్లే అనుకో దొడికెడిది బాగా తినమరిగిర్రా మీరు.
అన్న ఏదో ఒకటి నువ్వు సాపైతే ఏదో పాయే, నువ్వు సాపి చేస్తావా? ఇన్న బాత్కాలు కొట్టుకుంటా కూర్చుంటావా?
పోరు మరి చేసుకోపోరు మరి.
ఏ పా
ఆయే
మరి బాగా మాట్లాడుతున్నావురా మరి.
ఏదో
ఇగో ఓయ్, నేను తంబాకు అయిపోయింది, ఆ సూరకోలింటికి పోయి తంబాకు తెచ్చుకుంటా. ఎటన్నా పోతే తలుపు దగ్గరికి వేసిపో, సరేనా? నేను అత్తరికి జర లేట్ అవుతుంది.
లేట్ ఎందుకైతే తీసుకో రారా చెప్పనా?
అరే జరసేపు అటు ఇటు మాట్లాడందే ఇస్తారా? ఎటన్నా పోతే తలుపుల దగ్గరికి వేసిపో, జర లేట్ అవుతుంది వచ్చేసరికి.
ఎత్తా వేసిపో. సరే సరే చెప్పర్రా, ముచ్చట కంటే మూతులు చాపుతావు నువ్వు. ఎందుక కూర గంగల మునిగే పని చాలా ఉన్నా.
అన్న ఈ సూపు చిక్కలేదేంది, కారపొల్లీలు కలిపినట్టుంది.
తినకు తీరా తినకు ఇటు.
ఏ అది సూపే అన్న.
అందటోళ్ళు లేదంటే అందటోళ్ళు పుల్ల పెడతావేంద్రా? ఏదో ఆయన కన్నాసి అంటా నేను తిను.
అన్న ఇది మంచిగా సాఫ్ చేసినావా? నాకెందుకో తేడా కొడుతుంది.
అవురా, ఆయన చికెన్ మటన్ అనుకుంటున్నావురా? ఎందుకే వాళ్ళు గట్టినే ఉంటాయిరా. చికెన్ అయితే ఏ పీస్ కాపీస్ ఉంటుంది, మంచిగా తినచ్చు. పీరు అలా సూప్ వస్తుంది అంటే అను. ఏమని తిన్నావు నేను మొక్కనికి ఎప్పుడన్నా?
కమ్మ ఉంది. చికెన్ మటన్ కన్నా ఇదే మంచిగా ఉంది.
అన్న ఇలా తినే మొక్కర్లేదే. ఓ ధనుష్ ఇను నీకే చెప్తున్నా, ఇంక నువ్వు కూడా చూడు. ఇంకో తినే మొక్కలు లేదుగా మీకు, చూడు నాన్న చేసి నేర్చుకోరు. ఇట్లా వేసి తాగాలి, రుచి వెళ్తుంది. గట్ట తాగాలంటే అంటే
అబ్బా రసులుగా జోరుగా రా, నేను కూడా అట్లా కొరకరా. ఏం కొరికినావురా? తిను. చూసినావా? నేర్చుకోని చూసుకోండి. నీ పో తినరా నల్లగా ఒకడా. కంగు అగాదినే గిరిటత్తాను కనకడుకోతున్నావు ఏంది?
కరెంటు కాడికి నీ ఎందుకు పోతా పిల్లగా, నీ అన్న పోతాడు. నేను కూడా ఇడికి వచ్చిన తినేదందుకు.
ఏంది ఆదినే మీ గిడిగా నీకేళ్ళు చెప్పిర్రు?
అగో నాకు తెలియదా? నీకంటే ముందుగానే నాకు తెలుసు. అయినా నువ్వే మధ్యలోకి వచ్చినావు కొత్తగా. ఏ పిల్లగా గిన్నె ఎందుకు పిలిచిర్రు?
ఇంకా అదనే అన్నిటోళ్ళు వాళ్ళు దిక్కులేరు, ఎన్నే అండి కూర.
ఓహో గట్లనా, అయితేమైతి అయితేమైతి మరి. దేరి అమ్మ నాకు కూడా ఇర్రి.
ఎవరు రసులుగా నాకన్నా ముందే మా వదిన అమ్మినారా మీరు? మా వదినకి ఎప్పుడు చెప్పిర్రా?
అచ్చా నీ లెక్కనేనే తోప నడుచుకుంటూ అవుతున్నాం. పిలిచింది ఏంటి అని అడిగితే ఎండ్రికాయలు అన్నాం. అబ్బా నన్ను పిలుస్తారా వండుకునేటప్పుడు అన్నది. పిలిచినాం, వచ్చింది.
అదే అప్పుడే వాంటివి శ్రీ శ్రీ అంత ఎట్ల పాడైనా అండి తిరుపతి అన్న. అప్పుడు ఏమన్నా అనుకుంటారు, శ్రీ అంత ఎట్ల పాడైనా అన్నది. మళ్ళీ ఇంట్లోకేంది, మళ్ళీ ఏమనిపించిందో, ఏ పిల్లగా నేను కూడా వస్తా నేను కూడా తింటా అని అన్నది.
అయితే తీరా మా వదిన కొంచెం మోమాట ఎక్కువ. తినండి ఆయన వేసుకో,
ఇప్పుడు తిని చూడు నెంబర్ ఎక్కువనే అంటావు.
రెండు కొన్ని వేసుకో, తిని తపరి.
అదే పిచ్చుకంత పిచ్చుకంత బోల్ పాలు దగ్గర కొండ తినా కొరుకో కొరుకో.
తింటానరా?
గట్టిగా
అదే
అబ్బా తినే
అర్జెంట్
అదే అదిన్ అదిన్
ఆ గోంది గోంది
గోందిన్ గోందిన్. అబ్బా ఎట్టున్నారే
మంచిగా ఉన్నారా?
అది వరకు అయితే అది వరకు.
కరు సపరే ఆయన సపరే.
అది లెక్క ఎట్టున్నది మరి ఏమంటివి?
మంచిగా ఉన్నదిరా.
అదే ఇంకోటి వేసుకో. ఏయ్ కూర్చో.
కానీ పిల్లగా ఏ మాట కా మాట చెప్పాలి కానీ కూర మాత్రం మస్తు అన్నో తెలుసా, జోరన్ను.
అన్న వదిన దావత్కి వచ్చిందని తెలిస్తే బీవాన్ని ఏమన్నాడా?
నల్లి కుట్టాడు గాడేమంటారు రా వారి, వాడు బయటకు రాడు, తినాలని తిడతా రాడు. నువ్వు తిని సపడక నేను చూసుకుంటాను అయితే తినా. ఎప్పుడా రెండు బొక్క అయినా
కానీ తిరుపతి మనం పట్టని దావతులు చేసినామే, కానీ ఈ దావతులు వదిలి ఉందిగా, ఆ ఫీల్ వేరే ఉంది. కానీ
అవునా పిల్లగా, దావత్ అయితే మంచిగానే ఉన్నది కానీ పక్కకు ఒక గిలాస తెల్లగల్లు బొట్టుంటే మస్తుండు.
అన్న తిరుపతి భీమన్న భీమన్న ఏమంటున్నాడే? అదే కొంచెం కౌసు అంటే పానం, అందుకే గంట అటగటగా అయింది. కొంచెం కళ్ళు పట్టుంటే కూడా మంచిగా ఉండు. చూడవు నోట్లో బొగ్గ పెట్టుకుని ఎంత మంచిగా తింటుంది. బాధ్యత ఉండదా అని భీమన్నకు? అసలు నేడు ఉందా భీమన్నకు? చూడు ఎంత మంచిగా తింటుంది పాపం.
అదే సపరి.
ఆదివారం కూడా కౌసు ఉందా అని తిన తిని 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 కొనేసుకో. ఏమట
వేసుకుంటారా?
అబ్బా దావా జోరు నడుతుంది కానీ ఏమనే తంబాకు గిన్నె నడుతుందా? అడకద్దాను పోది కానీ ఎండ్రికాలు ఎవరు ఎండ్రికాలు మేము గుద్దుకున్నా తన్నుకున్నా అంటే గారా? అవురా? హే మీరు ఎవరు కూడా తన్నుకున్నారా గారా? చెప్పు. అవురా? గిడు గిడు ఏమన్నావు ఏమన్నావు గిడు చూడు ఏమన్నావు?
ఏమని
అరే అరే
అవురా అవురా? గిడేమ గిడేమంటాడు? ఏ అన్న అది కాదే కొట్టుకున్నారు ఏం చేద్దాం అయితే బాకీ లేదు అంటాడు. సార్తో ఒక్కొక్కరు మళ్ళా ఇది వాడాలే. అవురా? ఈ ప్లానింగ్ అంతా నీదే కారా? నువ్వే వేసినావు ఈ అడ్డా.
ఏంది ప్లానింగా? ఏం ప్లానింగు? ఎక్కడ ఎంట్రికాలు నాకేం తెలుసు. ఏం ప్లానింగ్ రా మావాడేమంటావురా? ఏందిరా అసలు?
ఏం చేసుడు కాదు, నీకు కట్టబడి ఎండుకలు పట్టుకొచ్చిన తెలుసా? ఇలా దొంగతనం చేసి మీ నువ్వే చేసిన అంత. నన్ను ఉప్పు తోలేసిర్రు, ఇటు మాయం చేసిర్రు.
అవురా
ఒక ముక్కే ఆకలి అవుతుంది.
ఇంకా ముక్క అంటున్నావురా?
మరి
అయ్యో
నాకు బీపీ లేపుతారు మీరు. అవురా? నీకేం తెలియదారా? అవునే ఈ ప్లానింగ్ అంతా నీదే కదా? నీకు ఉన్నా తంబాకని వేనావు ఇదేనా? అవురా పోరాను, అవురా పోరాళ్ళు, ఈ ప్లానింగ్ అంతా వాళ్ళది సీదా చెప్పుర్రి. ఒక్కొక్కరు లేకపోతే అట్లా పని ఉరికించుకుంటే కూడా చెప్తున్నా, చెప్పుర్రి మర్యాద కొద్ది.
వదిన.
అది బాగున్నది.
అవునే, ప్లానింగ్ అంత నీదే కదా? కాదే, నీకు బాగానా నీకు మరి ఎందుకు ఇట్లా చేసినాయి? నన్ను ఉప్పు తోలినావు, ఈ ప్లానింగ్ చేసినావు.
నువ్వు మా తమ్ముని పిలుస్తా అంటే అద్దన్నావు, ఆయనకి ఎండ్రికాయల కూర అంటే పానం.
అవో చూసినాడు తమ్మ, చేసుకున్నాడు పట్టలే కానీ తమ్ముని ప్రేమ ఉన్నది, మగని పక్కట్టింది. ఇదేనా?
వదనే అంటే ఈ ప్లాన్ మొత్తం నీదేనా? అవరా పురాణులు నాకేం చెప్పిరా మీరు? ఏం చెప్పిర్రు నాకేం చెప్పిర్రు? ఏం చెప్పిర్రు? ఏం చెప్పారు నాకు? అవురా నువ్వైతే ఈ పెద్ద లంగాడు, పెద్ద లంగాడు, ఇడు ఇటు పెద్ద లంగాడు. అమ్మ మిమ్మల్ని కత్తికోత పోతా. ఏయ్ రా ఏయ్ ఉతుకు.
అరే తమ్మ, తప్పంతా పిల్లల దగ్గర పెట్టుకోక పోరగానే పడితే ఎలా లాభం వస్తుందిరా? అసలు లంగ ఈడున్నది, పెద్ద లంగ, దీన్ని అందుకోవాలి.
ఏ గుద్దు.
అవునే, దీన్ని
ఏంది ఊకుంటా అంటే ఎక్కువ వేస్తాను ఏంది? నాకు అర్థమైతలేదు. ఏంది ఏంది
ఏందా మీ మీకు వస్తావు? కొడతావా
ఓ బడా
బరాబర్ కొడతా నేను? ఏంది అప్పటి నుంచి చూస్తాను ఒకటో కొడతావేందా?
కొడతావా? ఊకున్నారా?
నన్ను కొడతానవేంది?
ఆగో,
ఏంది నువ్వు ఇంచన్నాడు? ఫస్ట్ ఇంచన్నాడు.
అంటే మొగడంటే నీకు విలువలేదు కదా.
నువ్వు ఇంచన్ నడతావా లేకపోతే నువ్వు నడవకపోతే ఏం చేయాలో నాకు మాగేరికే చెప్తానా? నడతావు నడవ నువ్వు?
ఏం ఏం చేస్తావు ఏం చేస్తావు?
నువ్వు నడతావా నడవా? ఫస్ట్ ఒట్ల మించాలి ఉరికించుకుంటా కొడతా మరి చెప్తానా నీకు?
నీకు అంత దమ్ములే కానీ అది తిని ఏమన్నా మిగిలితే పట్టుకోరా. అరే ఎక్కువ పట్టుకోరా.
సిగ్గనలే నడు ఇంచలే.
నువ్వు అవుతారా? ఇంటికి రా, ఇంటికి రా.
నువ్వు మాట్లాడుతా ఉండొచ్చు ఊరికొచ్చి. ఏ పిల్లగా నువ్వు కూడా పోతావు మీ అన్నతో కూర్చొని తింటా సపడియక.
అది నేను తింటా. అది
చూడు ఏ తినరా తిను, వేసుకో వేసుకో ముక్కలు వేసుకో, వేసుకోండి వేసుకోండి.
అదే అప్పుడే కోసుకోరా, మా ఆయన పొట్టు పొట్టు చంపుతా ఇంత.